Welcome to Doctors Advice. I'm Doctor N Anil Kumar, senior orthopedic consultant, Apollo Hospital, D R D O. ఈరోజు కామన్గా ఏజ్ పెద్ద అయిన వాళ్ళలో కింద జారి పడిపోయి తుంటి ఎముక ఫ్రాక్చర్ అయ్యి చాలామంది వస్తుంటారండి హాస్పిటల్లో. సో ఇలాంటి ఫ్రాక్చర్స్ని ఎలా ప్రివెంట్ చేయొచ్చు అనే దాని గురించి డిస్కస్ చేద్దాము. కామన్గా ఏజ్ వాళ్ళకి కొంచెం రిఫ్లెక్సెస్ ఈజీగా ఉండదు. అందుకని కామన్గా ఈ నైట్లో నిద్ర లేచి బాత్రూమ్కి వెళ్తా వెళ్తా ట్రిప్ అయిపోయి పడుతూ ఉంటారండి. అండ్ పడటం వల్ల బోన్ ఆల్రెడీ ఎల్డర్లీ పేషెంట్స్లో వీక్గా ఉండటం వల్ల ఫ్రాక్చర్స్ అవుతాయి. సో ఫ్రాక్చర్ అయిన తర్వాత ఒకసారి ఫ్రాక్చర్ అయితే ఇంకా మూవ్ కాలేరండి. అట్లాంటి వాళ్ళకి కంపల్సరీగా ఆపరేషన్ అవసరం అవుతుంది. ఆ ఏజ్లో ఏజ్లో ఆపరేషన్ అంటే కొంచెం మార్బిడిటీ రిస్క్స్ అవన్నీ ఉంటాయండి. సో జనరల్గా ఎలా ప్రివెంట్ చేయొచ్చు ఇలా ఫ్రాక్చర్స్ని ఎల్డర్లీ అనేది డిస్కస్ చేద్దాము. ఫస్ట్ థింగ్, మనం ఏజ్ వాళ్ళకి బోన్ క్వాలిటీ అనేది ఇంప్రూవ్ చేసుకోవాలండి. Regular calcium supplements, vitamin D supplements, doctor advice తీసుకోవడం. Second thing, activity, physical activity ఉండాలండి. ఫిజికల్ యాక్టివిటీ వల్ల డైలీ వాకింగ్కి వెళ్ళటం, పార్క్లో వాకింగ్కి వెళ్ళటం అండ్ ఎక్సర్సైజ్ చేయడం, ఇలాంటివన్నీ చేస్తే బోన్ క్వాలిటీ అనేది ఇంప్రూవ్ అవుతుందండి. అండ్ బోన్లో కాల్షియం రిచ్ డైట్ తీసుకోవడం వల్ల బోన్ ఆస్టియోపోరోసిస్ అంటారు, ఆ ఆస్టియోపోరోసిస్ని ప్రివెంట్ చేయొచ్చు. సెకండ్ ఫ్యాక్టర్స్ ఏంటంటే మనం మాడిఫై చేసుకునే ఫ్యాక్టర్స్ అండి. సో కామన్గా మనం ఫ్లోర్లు చాలా స్లిప్పరీ ఉంటాయండి. వన్ మన ఇంట్లో ఎవరన్నా పెద్దవారు ఉన్నప్పుడు, ఏజ్ వాళ్ళు ఉన్నప్పుడు ఆ ఫ్లోరింగ్ అనేది కొంచెం స్లిప్ రెసిస్టెంట్ ఫ్లోరింగ్స్ వచ్చాయండి ఇప్పుడు. అంటే ఈజీగా స్మూత్గా లేకుండా కొంచెం గ్రిప్ ఉండేటట్టు ఫ్లోరింగ్స్ ఉన్నాయి. మనం మాడి దానికి మ్యాట్రసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి మార్కెట్స్లో. సో అలాంటి వాళ్ళ రూమ్లో బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు బాత్రూమ్ టైల్స్ కూడా including slip resistant, skid resistant tiles ఉన్నాయి. అలాంటివి వేసుకోవడం వల్ల ఏంటంటే మనము ట్రిప్ అయ్యి పడే అవకాశం కొంచెం తగ్గి తగ్గించవచ్చు. ఇలా బోన్ క్వాలిటీ ఇంక్రీజ్ చేసుకుంటూ మనం పడే కింద పడిపోయే దాన్ని ప్రివెంట్ చేయగలిగితే మెజారిటీ ఆఫ్ the ఫ్రాక్చర్స్ని ప్రివెంట్ చేయొచ్చండి. సపోజ్ ఫ్రాక్చర్ అయిపోయింది, ఏం చేయాలి? సో ఫ్రాక్చర్ అయితే ఒకసారి ఎల్డర్లీ ఇమీడియట్గా దగ్గరున్న హాస్పిటల్ తీసుకెళ్ళాలి. డెఫినెట్లీ డిస్ప్లేస్డ్ ఫ్రాక్చర్స్ హిప్ జాయింట్లో age in and around seventy plus వాళ్ళకైతే only option is surgery. Surgery operation చేయాలండి. ఆ సర్జరీస్ కూడా డిఫరెంట్ ఉంటాయి.
తుంటి ఎముకలో క్యాప్సూల్ లోపల ఉన్న ఫ్రాక్చర్ని ఇంట్రా క్యాప్సులర్ ఫ్రాక్చర్ అంటారు. క్యాప్సూల్ బయట ఉన్న ఫ్రాక్చర్ని ట్రొకాంటరిక్ ఫ్రాక్చర్ అంటారు. ఇంట్రా క్యాప్సులర్ ఫ్రాక్చర్స్ అంటే అవి ఇంకా అతకవండి. ఆ తుంటి బాల్ అనేది మార్చేసి మనం హెమీ ఆర్థ్రోప్లాస్టీ అని చేస్తాము. దానివల్ల అడ్వాంటేజ్ అంటే వెంటనే నడిపించడానికి ప్రయత్నం చేస్తాము. అదర్వైజ్ క్యాప్సూల్ బయట ఉన్న ఫ్రాక్చర్, అదే ట్రొకాంటర్ రీజియన్ ఆఫ్ the ఫీమర్లో ఫ్రాక్చర్ అయితే దానికి రాడ్లు వేస్తామండి. ప్రాక్సిమల్ ఫిమరల్ నైలింగ్ సిస్టమ్ అని వచ్చింది ఇప్పుడు. అవి చే అది సింపుల్ టెక్నిక్, ఓపెన్ చేయకుండా కీ హోల్ లాగే చేసేయచ్చు. చేసిన వెంటనే మొబిలైజ్ చేయొచ్చు. ఎంత తొందరగా మొబిలైజ్ చేస్తే అంత త్వరగా ఈ ఏజ్ రిలేటెడ్ వాళ్ళు తొందరగా కోలుకుంటారండి. హిప్ జాయింట్ రిప్లేస్మెంట్ చేసిన తర్వాత మనం వీలైనంత త్వరగా వెంటనే నడిపిస్తామండి. సో నడిపించేటప్పుడు ఫిజియోథెరపీ రోల్ అనేది కావాలి. మనం న్యాచురల్ జాయింట్ని రిప్లేస్ చేసి మనం ఆర్టిఫిషియల్ జాయింట్ పెడుతున్నాం కాబట్టి అది మనం అకామిడేట్ చేసి దాన్ని మన మన శరీరానికి అకస్టమ్ అవడానికి కొంత టైం పడుతుందండి. ఆ టైం లోపల మనం ఫిజియోథెరపిస్ట్ గారి సహాయంతో ఆ గేట్ ట్రైనింగ్ అనేది వాళ్ళ సహాయంతో తీసుకుంటే మనం నడక అనేది తొందరగా మన న్యాచురల్ నియర్ న్యాచురల్గా నడవడానికి అవకాశం ఉంది. సో మనం ఆ ఆస్టియోపోరోసిస్ గురించి డిస్కస్ చేస్తున్నామండి. Osteoporosis elderly patients more than sixty seventy కామన్గా లేడీస్లో అండి. ఆస్టియోపోరోసిస్ అనేది సివియర్గా హార్మోనల్ ప్రాబ్లం వల్ల వస్తుంది పోస్ట్ మెనోపాజల్ ఉమెన్లో. అండ్ జెంట్స్లో కూడా నవేడేస్ కామన్గా ఆస్టియోపోరోసిస్ అనేది చూస్తూ ఉంటాము. ఆస్టియోపోరోసిస్ ప్రివెంట్ చేయగలిగితే majority of the fracture risk కూడా ప్రివెంట్ చేయొచ్చండి. కామన్గా ఎలా డైట్ పరంగా మనం ఏం తీసుకోవాలి, బోన్ స్ట్రెంగ్త్కి ఎలాంటి డైట్ తీసుకోవాలని చాలామంది అడుగుతూ ఉంటారు. కామన్గా మనం కాల్షియం రిచ్ ఫుడ్ తీసుకోవాలండి. ప్రోటీన్స్ ఉండాలి దానిలో. Calcium rich food, non veg items like fish, ఫిష్లో ఎక్కువ ఉంటుందండి. అండ్ మటన్, లివర్లో కాల్షియం రిచ్ ఎక్కువ ఉంటుంది. మిల్క్, ఎగ్స్ వీటిలో ఉంటుంది. గ్రీన్ లీఫీ వెజిటబుల్స్లో ఉంటుంది. ఫ్రూట్స్లో ఎక్కువ ఉంటుంది. So in addition to calcium and proteins కూడా తీసుకోగలిగితే ఎముకల స్ట్రెంగ్త్ అనేది మెయింటైన్ అవుతుందండి. సో that ఈజీగా ఫ్రాక్చర్స్ కాకుండా ఏజ్ రిలేటెడ్ వాళ్ళలో ప్రివెంట్ చేయొచ్చు. సెకండ్ థింగ్, డైట్ ఒక్కటే కాదండి, ఎక్సర్సైజ్ ఆల్సో చాలా ఉపయోగపడుతుంది. రోజు వాకింగ్ కానీ సైక్లింగ్ కానీ చెమట పట్టేదాకా చేయగలిగితే అది మోర్ ఎఫెక్టివ్ అండి. డైట్ ప్లస్ ఎక్సర్సైజ్ చేస్తే కనుక బోన్ స్ట్రెంగ్త్, ఆప్టిమల్ స్ట్రెంగ్త్ అనేది మెయింటైన్ చేసుకోవచ్చు. అండ్ ఈ ఏజ్ రిలేటెడ్ వచ్చే ఫ్రాక్చర్స్ మాత్రం ప్రివెంట్ చేయొచ్చు.